అయితే స్వామి, మీరు radha manohar das గారు ఇంత ప్రచారం చేస్తున్నారు, వీరు అసలుకి ఏ ప్రాంతం వారు, ఎట్లా ఈ మార్గంలోకి వచ్చారు?
మీకు హిందీ నడుస్తుంది అయినా తెలుగులో చెప్తాను. మీకు ఇప్పటిదాకా చెప్పిన వైరాగ్యపు ఉద్దేశం అదే. ఇది ఎక్కడైనా పుట్టచ్చు, ఎక్కడైనా గిట్టచ్చు. ఏ ఊళ్ళో పుట్టాడో ఆ ఊళ్ళో చావడం, ఏ ఇంట్లో పుట్టాడో ఆ ఇంట్లో చావడం ఏమీ గ్యారంటీ లేదు. రాలిపోయే పువ్వ నీకు రాగాలి ఎందుకే, ఖచ్చితంగా ఇప్పుడు రాలిపోద్ది. నిప్పుల్లో పెడితే కాలిపోద్ది, నీళ్ళలో పెడితే తేలిపోద్ది, ఓ బాంబు పెడితే పేలిపోద్ది. అది దీని లక్షణం. కాబట్టి ఇది ఎక్కడైనా పుడుతుంది. దీని ఉద్దేశం ఏమిటి, దాని గురించే మనం మాట్లాడుకుంటాం. నాకు బాల్యం నుంచి మా నాన్నగారు, మా తల్లిదండ్రులు పుణ్యమా, నాన్నగారితో పాటు శబరిమల యాత్రకు వెళ్ళడం, తర్వాత ఈ తిరుమల, తిరుపతి మిగిలిన పుణ్యక్షేత్ర దర్శనాలు చేయడం, sadguru వుల సాంగత్యం, ముఖ్యంగా పుస్తకాల పిచ్చ బాగా చదవడం. ఈరోజు కూడా రోజు ఒక 10-15 పుస్తకాలు తిరగేస్తూ ఉంటాం. ఈ చదవడం వలన ముఖ్యంగా ఒక పుస్తకం నా మస్తకాన్ని బాగా మార్చింది. ఇప్పుడు మీడియాలో ఉండేటువంటి నా మిత్రుడు ఒకరు నాకు ఆ పుస్తకాన్ని ఇస్తే, చాలా పుస్తకాలు, అదో పుస్తకం అని అలా పాడేసాం పక్కన. కానీ ఓ రోజు ఆ పుస్తకం తీసుకుంటే ఆ పుస్తకం పేరు ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. ఇస్కాన్ ఫౌండరాచార్యులైనటువంటి శ్రీల అభయచరణారవింద భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు వారు ఆ పుస్తకాన్ని అద్భుతమైనటువంటి వారి కాన్వర్సేషన్సు, ఇంటర్వ్యూసు, లెటర్సు చాలా అద్భుతంగా అది చదివేసరికి నాకు అర్థమైంది. నాకు ఆ ఏజ్లో 20, 21 ఆ ఏజ్లో మా నాన్నగారిని తినేసేవాడు, నాన్న కారు కొను, కారు కొను, కారు కొను, ఆ అంబిషన్ ఉండేది. ఆ పుస్తకం చదివినప్పుడు ఇవి కాదు లైఫ్ అచీవ్మెంట్స్, కార్లు బైకులు కాదు లైఫ్ గోల్ అసలు ఈ భూమి మీద లేదు. మంచి బట్టలు వేసుకోవడంలోనో లేదా మంచి బండో కారో నడపడంలోనో కాదు. మన లైఫ్ అంబిషన్ మళ్ళీ పుట్టకుండా ఉండడం. పుట్టకూడదంటే ఏం చేయాలి? మనం ఆ మార్గం ఏదో తెలుసుకోవాలి, ఆ ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసే ప్రక్రియలో ఈ పుస్తకాలు ఇంకా ఇంకా చదవడం, ఆ తిరుపతిలో ఇస్కాన్లో నేను ప్రవేశించడం, ఆ తర్వాత సాధన చేయడం, ఈ ప్రచారం విస్తృతి కావాలంటే మనం కొన్ని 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 బంధాలు ఉండకూడదు. డోర్స్ ఉంటే విశాలంగా విస్తృతంగా మనం వెళ్ళలేం. అందువలన నేను యథేచ్ఛగా భగవంతుడి యొక్క మార్గనిర్దేశంలో అలా ప్రయాణం చేస్తూ ప్రచారం చేస్తూ ఉంటాను. అది నాన్న.
అయితే స్వామి, ఇప్పుడు మీరు చాలా వాటిని గురించి విభేదిస్తూ ఉంటారు, మతాల గురించి కానీ వీటి గురించి కానీ. కొంతమంది అంటారు వారు కూడా ఆత్మస్వరూపులే కదా, జీసస్ కూడా సాధన చేసిన వాడే కదా, కాబట్టి ఆ స్థితికి వెళ్ళారు కదా, వారు చెప్పింది కూడా చిన్న విషయాలు కాదు కదా, దాన్ని ఎందుకు పాటిస్తే అంతా సర్వం కలివిదం బ్రహ్మ అన్నప్పుడు అవి కూడా బ్రహ్మలో భాగమే కదా, వాటిని ఎందుకు మేము ఆచరించకూడదు? ఆయన కూడా కొన్ని మంచి విషయాలు చెప్పిన లోపలేముందో బయట ఉందని, అదే లలితా సహస్రంలో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని ఇట్లా కంపేర్ చేసే చెప్పేవాళ్ళు ఉంటారు. ఎందుకు అటు వెళ్ళకూడదు, ఎందుకు సనాతన ధర్మాన్ని పట్టుకోవాలి, దాన్ని ఎందుకు కలుపుకోకూడదు, ఎందుకు విడదీయాలి, ఏది ముఖ్యము ఏది ఇది ఇట్లా కన్ఫ్యూజన్ యూత్లో ఎక్కువ కలిగిస్తున్నారు. దీనికి ఒక స్పష్టమైన క్లారిటీ.
చాలా స్పష్టంగా కలుపుకోవడం అనే కాన్సెప్ట్ మనకు ఉంది కాబట్టే మనకు ఒక పాటలో మనం చెప్పుకుంటాం, చిన్నప్పటి నుంచి పాడుకునే వాళ్ళం మేము. యవనుల గెలచిన చంద్రగుప్తుడు, మొఘలుల గెలచిన వీర శివాజీ, పుష్యమిత్రుడు తాంత్యా తోపే, రుద్రమదేవి ఝాన్సీ రాణులు, సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారనవోయ్, వారంతా నా వారనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. ఇది మన దేశ ధర్మాల కోసం త్యాగం చేసినటువంటి గొప్పవారి గురించి చేసిన కొంత స్మరణ. ఆ తర్వాత చరణంలో చెప్తారు, అగస్తమౌని ధర్మ ప్రచారం, ఆదిశంకరుని శంకారావం, అగస్తమౌని ధర్మ ప్రచారం, సమర్థరాముడు పరమహంసలకు, సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది, సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్.
ఇందులో ఎవరెవరి పేర్లు చెప్పానో మీకు అర్థమైందిగా. వీళ్ళందరూ దేనికోసం జీవించారో మీకు తెలుసుగా, దేనికోసం వీళ్ళు త్యాగాలు చేశారో మీకు తెలుసుగా. కాబట్టి ఈ త్యాగాలన్నీ వ్యర్థం చేయకూడదంటే ఈ మతాలను మనం కలుపుకోవాల్సిన అవసరం లేదు. నేను ఛాలెంజ్ చేసి ఓ స్టిక్కరు ఇస్తూ ఉంటాను. ఇప్పుడు తేలేదు, ఆ బ్యాగులో పెట్టుకోలేదు. నన్ను మతం మార్చండి అని. మన దగ్గర లేనిది ఏదన్నా అక్కడ ఉంటే ఓకే. మనకు చరిత్ర ఉంది. వివేకానంద స్వామి వాళ్ళ అమ్మా నాన్నల పేర్లు మనం చెప్పగలం. సుభాష్ చంద్రబోస్ వాళ్ళ అమ్మా నాన్నల పేర్లు మనం చెప్పగలం. చివరికి ఎక్కడో వేల లక్షల సంవత్సరాలు వెనక్కి వెళ్తే రామచంద్రమూర్తి అమ్మా నాన్నల పేరు మనం చెప్పగలం. రామాయణం జరిగింది రుజువు ఏంటి
రామసేతు
మనం చూపించగలం. మాకు ఎవిడెన్స్ ఉన్నాయి, మనకి ఎథిక్స్ ఉన్నాయి, మనకి ఎపిక్స్ ఉన్నాయి. ఇవి ఏమీ లేని మనకెందుకండి? డీమార్ట్కి వెళ్ళారండి, లేకపోతే రిలయన్స్కి వెళ్ళారండి, నీకు ఏం కావాలో నువ్వు కొంటావా, ఆడు ఇచ్చింది అలా కొంటావేంటి?
మనకేం కావాలో స్వామి.
అంతే కదా సార్.
ఇప్పుడున్నటువంటి ఈ యొక్క అసమానత ఒక పక్క, ఒక పక్క ఆధ్యాత్మికత, ఈ అసమానతని ఆధ్యాత్మికతని బ్యాలెన్స్ చేసుకొని ఒక వ్యక్తి ఎలా సమత్వంలో సత్వగుణంలో ఎలా ముందుకు వెళ్ళాలి?
అన్నమయ్య అంటాడు, చూడక మానవు చూచేటి కన్నులు ఏడనీవైన ఇతరములు. నువ్వు చూడకుండా ఏం జరగదు, నువ్వు కానిది ఏదీ లేదు. ఇప్పుడు నాకెవరూ శత్రువులు లేరు అని నేను బహిరంగంగా ప్రకటిస్తూ ఉంటా. అలా అనగానే స్వామి మీకు చాలామంది ఉన్నారు కదా అంటుంటారు. ఎవరు? వాళ్ళకది, నాకు కాదు. లో ప్రొఫైల్ గాడు నన్ను యాంటీగా భావించి శత్రువు అనుకుంటాడు. వాడు లో ప్రొఫైల్, వాడి పుస్తకం వాడి మస్తకం అది. నేను చదివిన పుస్తకాలు భగవద్గీత, భాగవతం ఏం నేర్పించినాయి? అంతటా హరి ఉన్నాడు. హరి నీవే సర్వాత్మకుడవు, ఇరవగు భావము నీయగదే, హరి నీవే సర్వాత్మకుడవు. సర్వాత్మకుడు ఆయన కాబట్టి అంతటా ఆయన ఉన్నాడు. ఇప్పుడు శత్రువు ఎవరు? మీరు ఇందాక ప్రశ్న అడిగారు, కొందరు నేను వ్యతిరేకిస్తానని, కొన్నిటిని నేను వ్యతిరేకిస్తాను. అవును, ఏటిని వ్యతిరేకిస్తాం? ఒక అబ్బాయి 7th చదువుతున్నాడు, వాడు నెక్స్ట్ ఇయర్ 8thలోకి వెళ్తానని ఫెయిత్తో ఉంటాడు. వాడిని తీసుకెళ్ళి 5లో పడేస్తే దుర్మార్గం కదా, వాడిని తీసుకెళ్ళి 3లో పడేస్తే అన్యాయం కదా, దాన్ని వ్యతిరేకిస్తా.
భగవంతుడికి దగ్గర చేయాలంటే వాడి యొక్క ఆహారపు అలవాట్లు చాలా ముఖ్యం. ఏదైనా తినేసి నేను ఆధ్యాత్మిక సాధన ఎలా చేస్తావు? అది కుదరదు. శాస్త్రంలో చెప్పారు, ಒಂದೆತ್ತು తిందిరే యోగి, ಎರಡೆತ್ತು తిందిరే భోగి, మూడెత్తు తిందిరే రోగి, నాలుగెత్తు తిందిరే ఎత్తుకోండి యోగి. కన్నడ తెలుగులో కూడా అర్థం అదే. ఓసారి తింటే యోగి, రెండుసార్లు తింటే భోగి, మూడుసార్లు తింటే రోగి, నాలుగు సార్లు తింటే ఎత్తుకోండి రోగి, తీసుకోండి అని. ఇప్పుడు మిడ్ నైట్ తింటున్నారు. ఈట్ స్ట్రీట్లను పెట్టి విజయవాడలో ఇక్కడ అర్ధరాత్రి సాయంత్రం 6 దాటిన తర్వాత పండు తినడానికి కూడా మనం వ్యతిరేకించాలి. పాలు వరకు ఓకే, లిక్విడ్ పాలు వరకు తీసుకోవచ్చు. అంతేకాని నువ్వు జంతువుల్ని, మద్యాన్ని పిశాచాల్లాగా, రాక్షసుల్లాగా, భూతగణాల్లాగా పీక్కుని తినేసి హార్ట్ అటాక్ రాకూడదు. ఎందుకు రాకూడదు నాన్న నీకు? అందులో టేస్ట్ సాల్ట్ ఏదంటారు, టేస్ట్ సాల్ట్లు వేసి టేస్టీగా ఆ జంతువుల్ని కాల్చి ఆ జంతు కళేబరాన్ని ఈ కళేబరంలో వేసేసి వాటిని బాగా మేసేసి అందులో పెప్సీలు మద్యాలు పోసేసి నువ్వెందుకు బాగుండాలి చెప్పు అసలు?
టేస్ట్ చాలా.
అసలు ఎన్నో నియమాలు ఫాలో అవుతుంటేనే జీవితాలు బాగుంటలేదు. నువ్వు ఏ రూల్స్ లేకపోతే ఫాల్సే, అలా ఫాలో అయితే నువ్వు ఫూల్సే, అవునా? ఐదు చదివే అమ్మాయి, 10-11 ఏళ్ళ అమ్మాయి, నవ్వుతూ డ్యాన్స్ చేస్తున్న అమ్మాయి హార్ట్ అటాక్ వచ్చింది. కడుపులో పిల్లోడు పుట్టకముందే వాడి గుండెకి హోలు, కయాటిక్ కదా. కాబట్టి మనిషి జీవితం యొక్క లక్ష్యం మళ్ళీ పుట్టకుండా ఉండడు. పుట్టకూడదు అంటే వాడికి పట్టవలసింది పట్టాలి. ఏం పట్టాలి? ధర్మం పట్టాలి, వైరాగ్యం పట్టాలి, భక్తి మార్గం పట్టాలి. అందుకని త్యాగరాజ స్వామి వారు చెప్పినట్లుగా తెలియలేరు రామ భక్తి మార్గమును తెలియలేరు రామ, ఇలనంతటా తిరుగుచునుందురే గాని తెలియలేరు రామ.
అందులో సెటైర్ వేసేస్తారు ఆయన, ఆయనకేం మొహమాటం లేదు, మనోడు బయటోడు అంటే పక్షపాతాలు ఏం లేవు. వెగలేచి నిట మునిగి బుతి బూసి వెలనించి పై కామార్జన ధనలోలులౌదురే గాని తెలియలేరు రామ. కాబట్టి మనం మళ్ళీ పుట్టకూడదు అంటే త్యాగరాజస్వామి వారు, పోతనామాత్యులు వారు, రామదాసు గారు, కవయిత్రి మొల్ల, వెంగమాంబ, అన్నమాచార్యులు వారు, నారాయణ తీర్థులు, క్షేత్రయ్య, ఇటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనములెందరో మహానుభావులు. అలాంటి మహానుభావుల యొక్క అడుగుజాడల్లో నడిచి నందతి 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 నిత్యం అని చెప్పారు. ఎప్పుడూ ఆనందంగా ఉంటూ బ్రహ్మానందాన్ని పొందుతూ ఈ ప్రపంచంలో ఉన్నప్పటికీ లేనట్లుగా ఉంటూ ఈ భౌతిక ఈ తాత్కాలిక ప్రపంచంలో ఎటువంటి బాండేజ్ లేకుండా ఉంటే నువ్వు ఎక్కడుంటే ఏమిటి? చల్తే చల్తే పాని గుమ్కే గుమ్కే సాధు సాధుకు జాతన పూచో పూచియే జ్ఞానం. ఒక అతను తిరుమలలో పుట్టాడు, పెరిగాడు, సెల్ ఫోన్లు చూశాడు, జనాన్ని చూశాడు, మందు కొట్టడానికి కిందకు వచ్చాడు. మందు కొట్టేసి మళ్ళీ పైకి వెళ్ళిపోతాడు బండి మీద. తిరుమల చాలా గొప్పది, కానీ వాడు గొప్పోడు కాదు. ఒక అతను బాంబేలో ఉంటాడు, స్లమ్ ఏరియా ఉంటాడు, రోజు పొద్దున్నే లేస్తాడు, చిన్న రేకుల డబ్బా లాంటి ఇల్లు, అందులో తులసమ్మను పెట్టుకుని చిన్న కుండీలో జపం చేసి పూజ చేస్తాడు. చెప్పండి, ఎవరు పుణ్యాత్ముడు, ఎవరు పాపాత్ముడు?
అక్కడ వసతి లేని ప్రదేశంలో వసతి కల్పించుకొని ఆరాధన చేసేవాడు పుణ్యాత్ముడు. పుణ్యక్షేత్రంలో పుట్టినవాడు పుణ్యాత్ముడు కాదు, ఆ పుణ్యత్వాన్ని తెలుసుకున్నవాడు పుణ్యాత్ముడు.
కదా.